పెద్దలు బాలసుబ్రహ్మణ్యమన్న గారు మదనపల్లికి విచ్చేయడం జరిగింది. రేపు రాబో రోజుల్లో తెలుగుదేశం పార్టీని ఈ పార్లమెంట్లో పెద్దిరెడ్డి కుటుంబాన్ని అందరినీ తరిమే విధంగా పక్కా ప్రణాళికతో అన్న ఇచ్చేశారు. అన్నకు మేమంతా ఒక తమ్ముని వలె, తెలుగుదేశం పార్టీ సైనికుని వలె అందరం కష్టపడి పార్లమెంట్లో జెండా ఎగరేస్తాం. అదేవిధంగా అన్నకు సంబంధించిన ఏడు నియోజకవర్గాల్లో కూడా మేము తెలుగుదేశం అత్యధిక స్థానాలు వచ్చే విధంగా అందరం కలిసిమెలిసి, ఎందుకంటే ఈసారి ఒక పక్క నారా చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, ఇంకో పక్క ధృతరాష్ట్రుడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా అయితే ఈరోజు రాష్ట్రంలో అరాచకం సాగిస్తున్నాడో అతన్ని మాత్రం పడగొట్టి పడగొడితే తప్ప ఈ రాష్ట్ర భవిష్యత్తు, బిడ్డల భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు శూన్యమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ మదనపల్లి ఎవరికిచ్చినా కూడా మేము అందరం కష్టపడి ఈసారి తెలుగుదేశం పార్టీ జెండా మదనపల్లిలోను అదేవిధంగా రాజంపేట పార్లమెంట్ పరిధిలో ఖచ్చితంగా మిథున్ రెడ్డిని ఢీకొంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం.
మదనపల్లి అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ చేనేత నగర్లో నీరుగట్టువారిపల్లెలో బలహీన వర్గాల నాయకులను, ప్రజలను కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. శ్రీరామ్ చిన్నబాబు గారు, నాయకులు అందరూ తెలుగుదేశం పార్టీని ఈ ఎన్నికల్లో విజయ బావుటాలో నడిపించడానికి, విజయఢంకా మోగించడానికి వారు స్పందిస్తున్న తీరు చాలా శుభసూచకంగా ఉంది. మేమందరం కలిసికట్టుగా ఈ ఎన్నికల్లో ప్రజలకు మద్దతు ప్రజల మద్దతును పొందగలిగి తెలుగుదేశం పార్టీని విజయఢంకా మోగించేదానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందరి ఆశీర్వాద బలంతోనే ఇది సాధ్యమవుతుంది అని నేను తెలియజేసుకుంటూ అందరి మద్దతును కోరుకుంటున్నాను.
సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు మదనపల్లి నియోజకవర్గంలోని నాయకులను కలవడానికి, కార్యకర్తలను కలవడానికి మర్యాదపూర్వకంగా రాయడం జరిగింది. ఆయనకి మర్యాదపూర్వకంగా స్వాగతం పలికినాము. రాబోయే రోజుల్లో ఈ ఏడు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో కూడా ఆయన ఆధ్వర్యంలో, ఆయన నాయకత్వంలో మంచి పట్టు సంపాదించి గతంలో, ఎందుకంటే వాళ్ళ తండ్రి గారితో పనిచేసిన అనుభవం మాకు ఉండడంతో ఆ స్ఫూర్తినే వెలుబుచ్చిన ఒక తాటి మీద ఏడు నియోజకవర్గాల్లో కూడా నాయకుల్ని, కార్యకర్తల్ని ఒక తాటి మీద తెచ్చి రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి అండదండగా ఉంటారని, ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో గతంలో వాళ్ళ తండ్రి గారికి ఎలా అయితే ప్రోత్సహించామో దానికన్నా ఎక్కువ పరిధిలో ఆయన కూడా ప్రోత్సహిస్తామని తెలియజేస్తున్నాం.
Welcome to Suman T V. నేను మీ ఈశ్వర్ కొక్కంటి. సార్వత్రిక ఎన్నికలకు మరో మూడు నెలల సమయం ఉందనగానే అన్నమయ్య జిల్లాలో రాజకీయ వాతావరణం వేడెక్కింది. సమావేశాలు, ఆత్మీయ పలకరింపులతో నాయకుల పర్యటనలు హోరెత్తిస్తున్నారు. శనివారం ఉదయం తంబళ్లపల్లి మాజీ ఎమ్మెల్యే ఏవి లక్ష్మీదేవమ్మ మరో మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషాను మర్యాదపూర్వకంగా కలవగా, తాజాగా రాజంపేట తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా ప్రచారంలో ఉన్న సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు చిన్నబాబు గారింటికి వచ్చారు. ఈ సందర్భంగా ఆయన మరిన్ని విశేషాలను అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ పేరు తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంట్ అభ్యర్థిగా ప్రచారంలో ఉంది. ఈ నేపథ్యంలోనే మీరు ఈ పర్యటనలకు శ్రీకారం చుట్టారా?
అవును, ప్రజలను కలవాలని పార్టీ నిర్ణయమే శిరోధార్యంగా భావించి పార్టీ ఆదేశానుసారం అందరినీ కలిపి అందరినీ కలుసుకొని అందరినీ ఒక తాటి మీదకి తెచ్చి కార్యకర్తల్లో మనోధైర్యం నింపి పార్టీని విజయ బావుటాలో నడిపించడానికి మేమందరం కృషి చేసే విధానంలో భాగంగా ఈ పర్యటన.
సార్, మదనపల్లిలో గ్రూపు రాజకీయాలకు తెలుగుదేశం పార్టీ నిలయంగా మారింది. వీటిని అందరినీ ఏ విధంగా ఒక్కటి తాటిపైకి తీసుకొస్తారు? ఈ రాబోయే ఎన్నికల్లో మీరు అధికార పార్టీని ఏ విధంగా ఎదుర్కొంటారు?
వాళ్ళ అరాచకాలను ప్రజలకు మేము వివరించే ప్రయత్నం చేస్తూ ఉంటే వాళ్ళ అరాచకాలను ప్రజలే మాకు వివరిస్తున్నారు. మేము ప్రజలకు వివరించాలా, ప్రజలను మేము మేల్కొనేటట్లు చేయాలని మేము ప్రజల వద్దకు పోతూ ఉంటే ప్రజలే మాకు వివరిస్తున్నారు వాళ్ళ అరాచకాలను గురించి. అట్లా ఉంది పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ప్రజలకు మేము వివరించడం కానీ నాయకులను కలిసికట్టు తెలుగుదేశం పార్టీ గెలిచి తీరుతుంది అనే భావన నాయకుల్లో వచ్చేసింది కాబట్టి ఆటోమేటిక్గా ఒకటై తీరుతారు. ప్రజలు మాకే వివరిస్తున్నారు వాళ్ళ ఈ అధికార పార్టీ అరాచకాల గురించి. కాబట్టి మేము ఖచ్చితంగా ప్రజలకు పూర్తిగా మద్దతుగా నిలబడి, వాళ్ళకు అండగా నిలబడి, వాళ్ళ మద్దతును మేము తీసుకొని పార్టీని నిలబెడతాం.
తెలుగుదేశం పార్టీ నాయకులను ఏకతాటిపైకి తీసుకొచ్చి అధికార పార్టీని రానున్న ఎన్నికల్లో తప్పకుండా ఓడిస్తామని సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు చెబుతున్నారు. కెమెరామెన్ అనిల్తో ఈశ్వర్.